రెండు తెలుగు రాష్ట్రాల స్వర్ణకార సంఘ సభ్యులకి, బంగారం షాప్ యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. గత సంవత్సరం నుండి ఒక నకిలీ పోలీస్ మన స్వర్ణకార సంఘ సభ్యులకు, బంగారం షాప్ వాళ్ళకు ఫోన్లు చేసి, నేను కాకినాడ ఎస్ఐని మాట్లాడుతున్నాను, సిఐని మాట్లాడుతున్నాను, ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వివిధ పోలీస్ స్టేషన్ల పేర్లు చెప్పడము, ఖమ్మం దగ్గర చెప్పడము, హైదరాబాద్ అంబర్పేట్ పేరు చెప్పడము, ఇట్లా చెప్పి మీరు సప్నా శ్రీనివాస్ అనే వ్యక్తుల దగ్గర బంగారం కొన్నారని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఫోన్పే, గూగుల్ పే చేయించుకుంటున్నాడు. జాగ్రత్తగా ఉండండి, వాడు ఫోన్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాను. ఒకసారి వాడి నెంబర్ నోటెడ్ చేసుకోండి. 7794890548, 7794890548. ఈ నెంబర్తోని ఫోన్ చేస్తాడు. ఈ నెంబర్ ఎట్టి పరిస్థితుల్లో స్విచ్ ఆఫ్ పెట్టాడు. అది లొకేషన్ చూపిస్తే ఖమ్మం దగ్గర ఇల్లందు దగ్గర చూపిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను ఇంత చెప్పంగా కూడా ఇన్న వాళ్ళు కొంతమంది ఊరుకుంటున్నారు విని, కొంతమంది నాకు ఫోన్లు చేస్తున్నారు తెలియని వాళ్ళు, అన్న ఎవరో పోలీస్ అయినా ఫోన్ చేసిండని చెప్పి భయపడుతూ, కాదు పోలీసు వాళ్ళు కాదు వాళ్ళు, ఆడొక దొంగ, భయపడకండి, మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాను. వీళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు, వాడు అస్సలు పోలీస్ కాదు, వాడు ఒక దొంగ అని చెప్పగానే నిమ్మలంగా ఊరుకుంటుర్రు అంతే. పోలీస్ స్టేషన్కి వెళ్తలేరు, కేసు పెడతలేరు. నేను నిన్న హైదరాబాదు సైబర్ క్రైమ్ ఆఫీసుకు కూడా వెళ్ళినాను. మన కిరణ్ కుమార్ సార్ను కూడా కలిసినాను. కలిసి సార్ ఈ నెంబర్తో ఇట్లా వస్తుందంటే, అవును నా దృష్టికి కూడా వచ్చింది, భూపాలపల్లి వాళ్ళు చెప్పారు అని చెప్పి చెప్పిండు. ఎక్కడన్నా కేసు బుక్ చేయించిర్రా అంటే, సార్ నేను అందరికీ చెప్తున్నాను, మోయినాబాద్ కృష్ణమాచారి కేసు బుక్ చేయించిండు అని చెప్పి చెప్పినాను. ఎందుకంటే నేను కేసు బుక్ చేపిమన్నా పోయినా అన్నాడు, కేసు పెట్టినా అన్నాడు.
సార్ వెంటనే అక్కడ సిఐ గారికి ఫోన్ చేసి ఆ కేసు అయింది, పలాని వ్యక్తి వచ్చిండు పెట్టిండు, అది వాడిని దొరకబట్టండి అని చెప్పేసి మళ్ళీ తనకి నేను ఫోన్ చేసాను వెంటనే, అన్న కేసు నెంబర్ చెప్పు అని చెప్పి ఫోన్ చేస్తే నేను పెట్టలే అన్న, ఎస్ఐ తీసుకోలేడు ఎందుకు తీయు అన్నాడు అని చెప్పి అంటాడు. సరే అయినా సార్ ఫోన్ చేసి ఇట్లా కొండోజు నరసింహాచారి వస్తాడు, Om Vishwakarma TV channel MD, అతన్ని తీసుకొని కేసు బుక్ చేయండి ఇమీడియట్లీ, వాడిని దొరకబట్టండి అని చెప్పేసి అక్కడి సిఐ పవన్ కుమార్ సార్కు చెప్పడం జరిగింది. నాకు ఈరోజు డ్రైవర్ లేక మోయినాబాద్ కృష్ణమాచార్య నాకు ఫోన్ చేసినాను, కొంచెం వెళ్ళి కేసు పెట్టండి, నిన్న సార్తో ఫోన్ చేయించాను అంటే వెళ్ళిన ఎస్ఐ వద్దంటుండు అంటాడు. నేను వెళ్ళమన్న సిఐ దగ్గరికి వెళ్ళలే. సరే రేపు వస్తా పెడదామని చెప్పి చెప్పిన, నేనే వస్తా ఇక మీరు వెళ్ళేటట్లేరని చెప్పేసి. ఒక విషయం, ఒక సంఘటన జరిగింది, ఈ రకంగా చెయ్యండి అని చెప్పి చెప్తే చెయ్యరు. ఇప్పటికి ఒక 20 మంది బాధితులు నాకు ఫోన్ చేసి ఉంటారు. నేను ఇవన్నీ చెప్పిన తర్వాత కొందరు డబ్బులు కొట్టిన వాళ్ళు, మొన్న సంగారెడ్డి నుంచి ఒక అబ్బాయి ఫోన్ చేసిండు, అన్న నేను ఇట్లా డబ్బులు కూడా కొట్టినాను, ఇప్పుడు మీ వీడియో చూసినా అన్న అంటే, సరే ఇమీడియట్లీ లోకల్ అధ్యక్షుడు అక్సాన్పల్లి ఆంజనేయులు చారి ఉంటాడు, అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేయి, నేను కూడా చెప్తా, పోలీస్ స్టేషన్లో వెళ్ళి పిటిషన్ ఇయ్యు, ఆ డబ్బులు కొట్టిన స్క్రీన్ షాట్ ఇట్లా తీసి అని చెప్పిన. ఇప్పటివరకు వెళ్ళింది లేదు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది లేదు. భూపాలపల్లి సదానందం చారన్న చెప్పిన, భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు, కేసు పెట్టమని. ఎవరో ఎందుకు తీయు, నువ్వు మోసపోలేవు కదా వద్దు అన్నారట. ఆయన ఊరుకున్నాడు. కీసర ప్రాంతం నుంచి చేసిండు ఒక ఆయన, ఆయనకి చెప్పిన ఒరిజినల్ పోలీస్ కాదు డూప్లికేటు దొంగవాడు, పోయి కేసు పెట్టమని, ఆయన పెట్టింది లేదు. మిడ్జిల్ మండల్ నుంచి చేసిర్రు, కేసు పెట్టమని చెప్పిన వాళ్ళు పెట్టింది లేదు. ఈరోజు ఇంతకుముందు నేను మెసేజ్ టైప్ చేసి మళ్ళీ గ్రూప్లలో కూడా పెట్టినాను, బాధితుల సంఖ్య ఎక్కువైపోతుంది జోగిపేట ప్రాంతం. మొన్న దిల్సుఖ్నగర్ ప్రాంతానికి చెందినటువంటి మారుతి నగర్ ప్రాంతానికి చెందిన మన స్వర్ణకార సంఘ సభ్యునికి చేయడం జరిగింది, చంపాపేట స్వర్ణకార సంఘ సభ్యునికి చేయడం జరిగింది. ఈరోజు బిహెచ్ఎల్ పాపం సిక్ అయినట్టయినా తంగెళ్ళపల్లి రవిచారి అనేటైనా షాప్ ఉంది, కానీ అతను ఇంట్లో ఉంటుండు, షాప్ తీస్తలేడు. అతనికి కూడా ఫోన్ చేసి టెన్షన్ పెడితే వాళ్ళు టెన్షన్ పడుతూ అది చేసిన తర్వాత ఇప్పుడు నేను పెట్టిన మెసేజ్ చూసి మళ్ళీ జనగాం రామేశ్వర్ చార్ అన్న నాకు ఫోన్ చేసి ఇట్లా బిహెచ్ఎల్కి కూడా వేసిండు అంటన్నా అంటే, సరే నాకు పంపియు నేను మాట్లాడతా అని చెప్పి వాళ్ళకి ఇప్పుడు ధైర్యం చెప్పడం జరిగింది. ఒరిజినల్ పోలీస్ కాదు, మీరు భయపడకండి, ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెట్టండి అని.
సుంకో సంతోష్ చార్ అన్న కూడా అక్కడనే BHEL ప్రాంతంలో ఉంటాడు కాబట్టి తన దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కొంచెం వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించు, అక్కడనే ఉంటావు కదని చెప్పేసి. వాడు మాట్లాడే విధానం మొన్న కూడా వినిపించిన, ఇప్పుడు కూడా వినండి. ఈరోజు BHEL ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ నాన్న చేస్తే టెన్షన్ పడి మళ్ళీ తర్వాత వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసిండు, లేకపోతే మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసిండు. ఏం మాట్లాడుతుండో వినండి. మొన్న చంపాపేట వాళ్ళకి చేసింది కూడా వినిపిస్తారు.
హలో.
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 బాబు, మన సోమలక్ష్మి జ్యువెలర్స్ కదా మీది? సోమలక్ష్మి జ్యువెలర్స్ వరకు ఇదే కదా?
చెప్పండి.
నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఇందాక కాల్ చేశారు కదా, మీరేనా?
చెప్పండి.
హలో.
చెప్పండి సార్.
బాబు, మన సోమలక్ష్మి జ్యువెలర్స్ వరకు ఇదే కదా మీ షాపు?
అవునండి, చెప్పండి.
అవును, మీరు కేసు ఫైల్ అవుతున్నాము మీ పేరు మీద.
సార్, ఒకటి ఏంటంటే,
చెప్పండి.
అది ఎవరు అమ్మారో మాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే, మా డాడీ ఉండేది జ్యువెలరీ షాప్లో, ఆయన సిక్ ఉన్నాడు. ఆయన ఇప్పుడు అడిగాను, ఇందాక మాట్లాడినప్పుడు అడిగాను, ఇట్లా డేట్ చెప్తున్నారు, మరి మార్చ్ 2021 అంటున్నారు, తెలుసా అంటే నాకేం గుర్తులేదు, నాకు తెలియదు అంటున్నాడు. మనకి దగ్గర దగ్గర ఒక 7 ఆపరేషన్స్ అయినాయి ఇప్పటిదాకా. క్యాన్సర్ పేషెంట్.
తెలియదంటే ఎవరు ముందు కావాలమ్మా మరి ఇప్పుడు ఇక్కడ?
మునుగోడు ఏమున్నది ఇప్పుడు మేము
అవును, ఎవిడెన్స్ మొత్తం ఇక్కడ ఉందమ్మా ఇక్కడ.
ఇందాక
ఇది ఎవిడెన్స్ మొత్తం ఇక్కడ ఉంది. మీరు మాట్లాడేది ఎట్లుందంటే తెలియదని చెప్తున్నారంటే ఎవరు ముందు అంటే వీళ్ళు ముందు వల్ల
కాదు సార్, ఒక నిమిషం చెప్పేదేనండి. ఇందాక మాట్లాడినప్పుడు 5 గ్రామ్స్ ఏదో ఎక్స్చేంజ్ చేసుకున్నారు అని చెప్పారు. కానీ మేము 5
13 గ్రామ్స్ 5 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చారు. ఇటు ఖచ్చితంగా 8 గ్రామ్స్ వచ్చేసి మీ డాడీ పేమెంట్ ఇచ్చారు. పేమెంట్ ఇచ్చారు కాబట్టి మీ డాడీకి ఫోన్ చేస్తున్నాం. అదే మీరు గోల్డ్ ఇచ్చి మీ తప్పులో ఉన్నది అందులో.
అదే సార్, ఇప్పుడు పేమెంట్ ఇచ్చామంటున్నారు. ఇప్పుడు పేమెంట్ ఇప్పుడు 5 గ్రామ్స్, మా దాంట్లో 5 గ్రామ్స్ అసలు ఐటమ్సే ఉండవు, గోల్డ్ ఐటమ్స్. మేము అమ్మేదే సిల్వర్ ఐటమ్స్. మీరు ఫోన్ చేసి మేము 5 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చారు, గోల్డ్ ఐటమ్ ఇచ్చారు అండ్ మనీ.
బిల్లు ఊకనే రాసిచ్చారా మీరు?
సార్.
బిల్లు మీరు ఊకనే రాసిచ్చారా వీళ్ళకు?
అదే సార్, ఇప్పుడు వాళ్ళు ఎవరో చూస్తేనే కదా తెలిసేది. ఇప్పుడు మీరు ఫోన్ చేసి కాకినాడ అని చెప్తే తెలుస్తుంది.
ఇక్కడ ఎఫ్ఐఆర్ చేయడం ఎఫ్ఐఆర్ చేసేసి నా లోకల్ ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ పిఎస్ వీళ్ళ ఏ పిఎస్ వీళ్ళది హ్యాండ్ ఓవర్ చేయండి. హ్యాండ్ ఓవర్ చేసిన ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పండి. సర్లేండి, ఓకేలేండి, సర్లేండి.
విన్నారు కదా డైలాగ్ లాస్ట్కి ఏమంటుండు, వీళ్ళు ఇట్లా వినరమ్మా, లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి, FIR book చేయండి, వాళ్ళే తీసుకొచ్చి మన హ్యాండ్ ఓవర్ చేస్తారు అని చెప్పి, అంటే వీళ్ళు టెన్షన్ పడాలన్నట్టు. టెన్షన్ పడి మళ్ళీ ఫోన్ చేస్తే ఏం చేస్తాడంటే ఫోన్పే గూగుల్ పే చేయమంటాడు. ఇక మొన్న చంపాపేట మన స్వర్ణకార సోదరునికి చేస్తే ఆల్రెడీ మనం గ్రూప్లో పెట్టిన విషయం చూసిండు కాబట్టి కొంచెం లాజిక్గా మాట్లాడడం జరిగింది మనతో. అది కూడా వినండి.
అవును సార్, చెప్పండి సార్.
వరలా బాబు, నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను. మా వన్ టౌన్ పోలీస్ నుంచి వినిపిస్తుందా మీకు?
వినపడుతుంది. ఎక్కడ సార్, ఏ వన్ టౌన్ అంటే?
బాబు, కాకినాడ పిఎస్ అమ్మ మాది, ఆంధ్ర.
చెప్పండి.
బాబు, ఇది మన స్వప్న శ్రీనివాస్ అనేటోళ్ళు మీ కస్టమర్లు ఉన్నారా?
స్వప్న శ్రీనివాస్. చెప్పండి.
హలో.
చెప్పండి సార్.
బాబు, వీళ్ళు వచ్చేసి మీకు 13 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చారంట కదమ్మా పాతది.
ఎప్పుడు సార్?
2021 అమ్మ.
సరే.
హలో.
సరే చెప్పండి సార్. సిగ్నల్ వస్తలేదా?
అరే బాబు, వీళ్ళు వచ్చేసి హలో.
చెప్పండి.
వీళ్ళు వచ్చేసి మీకు 13 గ్రామ్స్ పాత గోల్డ్ ఇచ్చేసి రిటర్న్ మీ దగ్గర 5 గ్రామ్స్ కొత్త గోల్డ్ తీసుకున్నారంట కదమ్మా.
అవును సార్, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏ ఏరియాలో ఉంటారు కాకినాడలో?
కాకినాడ కాదమ్మా వీళ్ళది, హైదరాబాద్ కొత్తపేట వీళ్ళది.
చెప్పండి.
మీది ఎక్కడ? హైదరాబాద్ కొత్తపేట కదా మీది?
చెప్పండి, కొత్తపేట. చెప్పండి సార్.
మీరు ఇక్కడ కాకినాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర రండి.
ఏమైంది సార్ ఇప్పుడు?
వాళ్ళు చోరీ చేసిన గోల్డ్ మీకు ఇచ్చారమ్మా, అది కేసు అవుతుంది అది మీ మీద.
వాళ్ళు చోరీ చేస్తారా?
అవునమ్మా, చోరీ చేశారు.
ఓకే, వాళ్ళు మీ దగ్గర ఉన్నారు ఇప్పుడు?
అవునమ్మా, మన కస్టడీలో ఉన్నారు.
సరే సార్, ఇప్పుడు ఏం చెప్పాము, ఏం చేయమంటారు సార్?
ఏం లేదమ్మా, అది 13 గ్రామ్స్ వల్ల మీరు ఇచ్చిన 5 13 గ్రామ్స్ మీరు పాత గోల్డ్ తీసుకుని రిటర్న్ వీళ్ళకి 5 గ్రామ్స్ కొత్తది ఇచ్చారంట. కతిమా 8 గ్రామ్స్కి వచ్చేసి మీరు వీళ్ళకి పేమెంట్ ఇచ్చారంట కదా. అది మన పేమెంట్ అంటే ఇక మన గోల్డ్ అంటే రికవరీ చేస్తాం కానీ పేమెంట్ అంటే రికవరీ చేయలేం కదా.
చెప్పండి.
అది మీ దగ్గర నుంచి మనకి 8 గ్రామ్స్ గోల్డ్ రికవరీ రావాలమ్మా.
ఇవ్వమంటారా?
ఏందమ్మా?
మీకు ఇంకా రావాలి కదా, ఇవ్వమంటారా అంటున్నా అప్పటిది.
అవునమ్మా, రావాలి కదమ్మా మీ దగ్గర నుంచి మరి.
వాళ్ళు అక్కడ ఉంటే మరి ఎట్లా ఇవ్వచ్చు సార్?
మీరు ఇక్కడికి రండమ్మా, మీరు అక్కడ వాళ్ళే వీళ్ళు. మేము నిన్న పొద్దుగాల వీళ్ళని అక్కడికి వచ్చి పట్టుకొచ్చాము హైదరాబాద్ వచ్చి.
ఓకే.
ఎల్బీనగర్లో దొరికారు వీళ్ళు. ఎల్బీనగర్ దగ్గర కొత్తపేటలో వీళ్ళు మనకు దొరికారు వీళ్ళు. అది
Okay sir. Sir నేను బుక్లో చూస్తా సార్, బుక్లో ఎంత ఉన్నది ఏం కథ చూసిన తర్వాత రేపు మాట్లాడతాను సార్.
మీరు వచ్చి రేపు మాట్లాడతారు, రేపటిదాకా కేసు ఫైల్ అవుతుందమ్మా. మీరు వస్తా అంటే రేపు పొద్దుగాల వరకు కేసు ఆపుతాం, లేకుంటే అది ఇప్పుడు ఎఫ్ఐఆర్ అవుతుందమ్మా అది.
సరే సరే.
విన్నారు కదండి, నేను ఇంత చెప్తా ఉంటే కూడా చూసిన వాళ్ళు చూస్తున్నారు, ఊరుకుంటున్నట్టు, కొందరు చూస్తలేనట్టున్నారు. నా దృష్టికి వచ్చిన వాళ్ళే 20-30 మంది ఉంటే తెచ్చిన వాళ్ళు, ఇంకా తేని వాళ్ళు ఎంతమంది, తెలియని వాళ్ళు ఎంతమంది, డబ్బులు కొట్టిన వాళ్ళు ఎంతమంది, ఒక్క దగ్గర కూడా కేసు పెడతలేరు. వెళ్ళి కేసు వద్దు అని పోలీసు వాళ్ళు అంటే మేము ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తామండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా జరుగుతుంది అనాలి. కేసు ఎందుకు వద్దంటారు వాళ్ళు తెలుసా? కేసు మనం పెడితే వాళ్ళు వాడిని వెతికి పట్టుకోవాలి, వాళ్ళకి రిస్క్ అవుతుంది కాబట్టి ఎందుకు తీయు అంటారు. మనం వినకూడదు, అక్కడ మొండికి కూర్చోవాలి. వీడు మా వాళ్ళకి అందరికి మోసం చేస్తుండు, నాకు కూడా ఈ రకంగా ఫోన్ చేసిండు అని చెప్పేసి డైరెక్ట్ అడగాలి. మీరు ఒక తెలంగాణ ప్రాంతంలో నుంచి ఫోన్ చేసిన ఒక దొంగనే పట్టుకోలేకపోతే ఇంకా అంతర్రాష్ట్ర దొంగలను ఏం పట్టుకుంటారని చెప్పేసి నిలదీయాలి. పోలీస్ స్టేషన్కి వెళ్తలేరు. ఈరోజు అయితే ఇక ఒక స్వర్ణకార సోదరుడు విచిత్రమైన క్వశ్చను, ఏమైందన్నా వెళ్ళినావా మరి పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు బుక్ చేయించినావా, మొన్న ఏమన్నా కదా ఎస్ఐతో మాట్లాడిపించమన్నా కదా, నాతోని మాట్లాడిపించలేవు మరి ఏమైంది అని అడిగిన. అన్న వాడు ఇప్పటికి కూడా ఇంకా అట్లే స్విచ్ ఆనే పెట్టుకున్నా అన్న, ఇప్పటికి కూడా ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా అన్న అంటాడు. వాడు ఫోను స్విచ్ ఆఫ్ చెయ్యడు, వాడు ఎప్పుడు చేసినా మాట్లాడతాడు, వాని పనే అది. ఆ సిమ్ము ఎవడి పేరు మీదో తీసుకున్నాడు వాడు. మనం కేసు పెడితే ఆ కేసు అన్ని రిసిప్ట్లు తీసుకొని డీజీపీ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, సైబర్ క్రైమ్కి వెళ్ళొచ్చు, వెళ్ళి మనం అది చేయొచ్చు. వాళ్ళు పట్టించుకోకపోతే మనం కేసు పెట్టిన రిసిప్ట్లు మన దగ్గర ఉన్న తర్వాత హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ వేయొచ్చు అని చెప్పేసి ఎంత చెప్పినా అర్థం కాదు. ఇక ఆ బ్రదరు, ఆ మిత్రుడు ఎసుంటి క్వశ్చన్ వేస్తుండంటే, అన్న వాడు ఎవరికి భయపడతలేదంటే మన దగ్గర ఏమన్నా వెపన్లు గిట్లు ఉన్నాయేమన్నా, ఏమన్నా బాంబులు గిట్లు ఉన్నాయేమన్నా, వాడు వచ్చి కాల్ చేస్తే ఎట్లా అన్నానంట. ఇక పేరు చెప్పొద్దు ఆ మిత్రుడు ఎవరో. ఎన్ని రోజులు భయపడుతూ బాయిల కప్పలు లెక్క బతుకుతారు అని అడుగుతున్నా. జీవితాంతం భూమి మీద బతకడానికి రాలే. ఒక లంగా, ఒక బట్టెబాజిగాడు ఫోన్ చేసి నేను పోలీసును అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వర్ణకారులను ఇబ్బందులకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు కొట్టించుకుంటున్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టండి అంటే ఏం చేస్తున్నారో అర్థమైతలేదు. మరి అక్కడ లోకల్ సంఘ సభ్యుల దృష్టికి వెళ్తలేదా? మరి వాళ్ళు ఈ వీడియోలు చూస్తలేరా? నేను పెట్టే టెక్స్ట్ మెసేజ్లు చూస్తలేరా? మొన్న దిల్సుఖ్నగర్ అనంతాచారాన్ని కూడా పెట్టడం జరిగింది.
నేను మొన్న తస్మాత్ జాగ్రత్త నకిలీ పోలీసు వానితో అని చెప్పేసి మ్యాటర్ పెడితే దాన్ని ట్యాగ్ చేసి ఈ చంపాపేట ప్రాంతానికి చెందినటువంటి వాళ్లకు ఇట్లా ఈరోజు కూడా వేసిండు అని చెప్పి ఆడియో రికార్డు ఇట్లా గ్రూప్లలో పెట్టడం జరిగింది. అయినా బాయిల కప్పల్లాగానే ఉంటున్నారు. ఎన్ని రోజులు ఉంటారు? ఎక్కడికక్కడ కేసులు పెడితే ఇప్పుడు నేను డీజీపీ గారి అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉన్నా, నిన్న దొరకలేదు. ఈ త్వరలోనే ఈ వారం లోపల డీజీపీ గారి అపాయింట్మెంట్ తీసుకొని డీజీపీ గారిని కలిసి కంప్లైంట్ చేయబోతున్నాం. కంప్లైంట్ చేసే ముందు మనం ఎక్కడో ఒక చోట కేసు పెట్టింది రిసిప్ట్ కావాలి. ఒక మిత్రుడు ఎవరేమో నాకు ఇమీడియట్లీ కేసు పెట్టిండు, రిసిప్ట్ వాట్సాప్ చేసిండు. నేను ఏదో ప్రోగ్రాంలో ఉండి వాళ్ళకి ఆర్థిక సాయం కోసము ఆ బిజీలో ఉండి ఊరుకున్న ఫోను ఫుల్ అవుతుందని చెప్పి నేను ఏం చేస్తా అంటే నైట్ కాగానే ఆల్ క్లియర్ కొడతా, గ్రూపులు చాలా ఉంటాయి కాబట్టి అది పోయినట్టుంది. కొంచెం ఆ మిత్రుడు ఎవరో ఈ వీడియో చూసిన తర్వాత అన్న వెంటనే నాకు రిసిప్ట్ పెడితే బాగుంటుంది. సైబర్ క్రైమ్లో కేసు బుక్ చేపిద్దాం, డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నాం. కేసు పెడితే వాళ్ళు దొరకబట్టవలసిన బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది కాబట్టి వద్దు అని రిటర్న్ పంపించే ప్రయత్నం చేస్తారు. మనం రిటర్న్ రాకూడదు. ఎవరన్నా వద్దు పెట్ట కేసు ఎందుకు పెడతావు అంటే వెంటనే నాకు అక్కడ సిఐతోని ఎస్ఐతోని మాట్లాడించండి, లేదా మీరు ఒక్కరు వెళ్ళకుండా సంఘ సభ్యులను తీసుకెళ్ళండి. అసలు వీళ్ళు పోలీస్ స్టేషన్ వరకు వెళ్తున్నారా లేదా కూడా నాకు అర్థమవుతలేదు. ఊరికే చెప్తున్నారా పోయినా వద్దంటుండ్రు అని. ఏది నిజం ఏది అబద్ధం అనేది తేలాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళండి. ఈ మధ్యలో ఈ వారం రోజులలో మిడ్జిల్ మండల కేంద్రానికి ఒక స్వర్ణకార సభ్యునికి ఫోన్ చేసిండు, భూపాలపల్లి జిల్లా అధ్యక్షునికి స్వర్ణకార సంఘ సభ్యునికి ఫోన్ చేసిండు, సంగారెడ్డి పట్టణానికి చెందిన స్వర్ణకార సంఘ సభ్యునికి, జోగిపేట పట్టణానికి చెందిన స్వర్ణకార సంఘ సభ్యునికి, మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన జిల్లా ప్రాంతంలో నేను మొన్న అదే హడావిడిలో ఉన్నాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి బాధితుల ఇంటికి వెళ్ళేసి వస్తున్నాను. ఆ రోజు ఫోన్ చేసిండు, అన్న నేను మహబూబాబాద్ జిల్లా నుంచి మాట్లాడుతున్నా, సేమ్ ఇదే దొంగ నువ్వు పెట్టిన వాడే నాకు ఫోన్ చేసిండు, నేను ఇక భయపడలేనన్నా అని చెప్పిండు. ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేయమని చెప్పిన, చేసిండా చేయలేదా తెలియదు. మళ్ళీ ఆసిఫ్ నగర్ ప్రాంతానికి చేసిండు, కీసరగుట్ట ప్రాంతానికి చేసిండు, మహబూబాబాద్ జిల్లా ప్రాంతానికి చేసిండు, వికారాబాద్ జిల్లాలో పోయిన సంవత్సరం అయింది అనుకో. ఈ వారం రోజులలో వికారాబాద్ జిల్లా విడిచిపెట్టి దిల్సుఖ్నగర్ ప్రాంతానికి చెందినటువంటి మారుతి నగర్ మరియు ఈ చంపాపేట, ఈరోజు బిహెచ్ఎల్.
ఇంతమందికి చేసిండు ఈ వారం రోజులల్లా నా దృష్టికి వచ్చినాయి. అంటే డైలీ ఒక 10-20 మందికి చేస్తుండు, అందులో ఎవరో ఒక్కరు వాని బుట్టలో పడుతున్నారు. సంగారెడ్డి అబ్బాయి ఆల్రెడీ అమౌంట్ కొట్టిండు. కాబట్టి చాలా జాగ్రత్త ఉండండి. నేను పెట్టిన వీడియోలు కానీ నేను పెట్టిన మ్యాటర్ కానీ మీకు ఫార్వర్డ్ చేయడం ఇష్టం లేకపోతే, ఈ పేరు కొండోజు నరసింహాచారికి వస్తుందేమో మాకు రాదేమో అనుకుంటే, మీరే ఒక ఆడియో రికార్డా లేకపోతే మ్యాటర్ టైప్ చేసా గ్రూప్లలో పెట్టండి. మీకే పేరు రాని మీరే పోలీస్ స్టేషన్లలోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి, మీరే డీజీపీని కలవండి, మీరే సైబర్ క్రైమ్కి వెళ్ళండి. నేను వద్దంటలేను. పేరు కోసం కాదు ఇక్కడ చేసేది, మన జాతీయులు నష్టపోకూడదు, మోసపోకూడదు అనే ఉద్దేశంతోనే. ఒరిజినల్ పోలీసు వాళ్ళే మన వాళ్ళ మీద అక్రమ దొంగ బంగారం కేసులు కొనని వాళ్ళ మీద చేసి భయభ్రాంతులకు గురి చేసి కొన్న వాళ్ళని కొట్టినా చేసినా వాళ్ళతోనే ఫైట్ చేస్తున్నాం మనం. ఈ డూప్లికేట్ పోలీసుకు భయపడతామంటే ఇక ఎంత ఆశ్చర్యమో అర్థమవుతలేదు. బాయిల కప్పల్లాగా ఉండడం మానేయండి. ఈ వీడియో చూసిన వెంటనే అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పకుండా చూడండి అని చెప్పండి, చెప్పి అందరికీ తెలియజేయండి. మళ్ళీ కూడా వాడి నెంబర్ కింద కూడా పెడతాం తమ్నెల్లో. దయచేసి వీడి బారి నుంచి మన వాళ్ళని కాపాడవలసిందిగా కోరుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. సెలవు తీసుకుంటాం.